అందరికీ నమస్తే అండి. ఈరోజు DSCలో నకిలీ సర్టిఫికెట్ల కలకలం అనే న్యూస్ అండి. ఏంటంటే మెగా DSCలో కొందరు అభ్యర్థులు బోగస్ దివ్యాంగ సర్టిఫికెట్లు సమర్పించేశారటండి. ఏదో ఉన్నట్టు ఇంత చదివినోడు అందరూ పక్కకి వెళ్ళిపోయాడు, వీళ్ళు చాలామంది బోగస్ సర్టిఫికెట్లు సమర్పించేశారంట. అదేంటంటే 24 మంది దివ్యాంగ ధృవపత్రాలు సమర్పించగా ఆరుగురికి చెవుడు ఉన్నట్లు సమర్పించారు. వారి సర్టిఫికెట్ల పరిశీలనకు కర్నూలు సర్వజన ఆసుపత్రికి పంపించారు. మిగిలిన 18 మంది దివ్యాంగులను అనంతపురం సర్వజన ఆసుపత్రిలో పరిశీలించారు. కొందరు అభ్యర్థులు 90% వికలత్వం ఉన్నట్లు సర్టిఫికెట్లు అప్లోడ్ చేశారు. కానీ ఆ అభ్యర్థులకు తక్కువ శాతం వికలత్వం ఉన్నట్లు ధృవీకరించి విద్యాశాఖకు నివేదిక ఇచ్చారు. ఉమ్మడి జిల్లాలో 807 ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయంటండి. ఉండగా మెగా DSC 2025 భర్తీ చేస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో 807 ఉపాధ్యాయ పోస్టులు మెగా DSCలో భర్తీ చేస్తున్నారు. 35,000 మంది అభ్యర్థులు DSC పరీక్ష రాశారు. మెరిట్ జాబితా ప్రకారం ఉద్యోగాలకు అర్హత సాధించిన అభ్యర్థులు ధృవపత్రాల పరిశీలన 28, 29 తేదీల్లో నిర్వహించారు. 757 మంది అభ్యర్థులను ధృవపత్రాలు పరిశీలించారు. మరో 50 మంది విద్యార్థుల ధృవపత్రాల పరిశీలనలో రెండో విడతలో చేపట్టనున్నారు. తొలుత ఈ పరిశీలనలో బోగస్ సర్టిఫికెట్లు సమర్పించినట్లు తెలుస్తుంది. ఇదండి, 50 మంది అభ్యర్థులు ధృవపత్రాలు పరిశీలిస్తే బోగస్ సర్టిఫికెట్లు చాలామంది సమర్పించారంట. అంటే ఈ చదువుకున్న వాళ్ళందరూ ఏమైపోతున్నారు, ఏమైపోవాలి? ఇలా దివ్యాంగ అని చెప్పి బోగస్ సర్టిఫికెట్లు సమర్పిస్తే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది నిజంగానా లేకపోతే వాళ్ళ ఉద్యోగాలు కూడా లాగేసుకోవడానికో ప్రభుత్వం చేసే ఎత్తుగడ కూడా అర్థం కాకుండా ఉంది. ఇది నిజంగానా బోగస్ సర్టిఫికెట్లు వీళ్ళు సమర్పించారా, లేదంటే వాళ్ళకి నిజంగానే లోపం ఉన్నా కూడా ఎవరికో ఉద్యోగాలు ఇవ్వడానికి ఇలా చేస్తున్నారా అనేది కూడా మనకు తెలీదు. ఇది ఇలా న్యూస్లో వేశారు. ఈడబ్ల్యూఎస్లో కూడా ఇచ్చారు సర్టిఫికెట్స్ అని చెప్తున్నారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లో కూడా కొన్ని నకిలీవి ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. కొందరు ఫిర్యాదు కూడా చేశారు. దీని ఆధారంగా తహసీల్దార్లతో విచారణ చేయించారు. వాటిని వివరాలు బయటకు రాకుండా విద్యాశాఖ అధికారులు కప్పిపెట్టారు. వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు ఎక్కువగా ఉన్నందున వాటిలో నకిలీ ధృవపత్రాలు ఉన్నట్లు విమర్శలు వస్తున్నాయి. అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తారట. 16 బృందాలు సర్టిఫికేట్ పరిశీలించి వివరాలను రాష్ట్ర విద్యాశాఖకు నివేదిక పంపించారు. ఈ అంశంపై రాష్ట్ర స్థాయి నిర్ణయం తీసుకుంటామని అధికార వర్గాలు తెలిపాయట. ఇదంతా బాగానే ఉందండి. కానీ మరి తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం, ఒకే కమ్యూనిటీలో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోవడం ఏంటి? నిజంగానే దివ్యాంగ సర్టిఫికేట్లు సమర్పించారా, లేకపోతే కావాలని వాళ్ళ మీద బురద జల్లే ప్రచారం చేస్తున్నారా?
ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు ఏంటి, ఒకళ్ళ నుంచి విఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ దగ్గరికి అంతా పరిశీలించే ఇస్తారు కదా, బోగస్ ఎలా ఇస్తారు? ఆన్లైన్లో తీసుకునే సర్టిఫికేట్ కదా, దీనికి అఫిడవిట్ కూడా చేయాలి కదా, అఫిడవిట్ కూడా చేసి ఇచ్చే సర్టిఫికేట్ కదా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది. దీంట్లో కూడా తప్పుడు ధృవపత్రాలు సమర్పించారు అంటే లోపం ఎక్కడున్నట్టు? ప్రభుత్వం దగ్గర ఉన్నట్టే కదా సర్టిఫికేట్లు అలా ఇచ్చారు అంటే. అప్పుడు అభ్యర్థులను తప్పుపడితే ఎలాగా? అఫిడవిట్లో రాశారు కదా, ఆస్తుల వివరాలు అవి రాస్తారు కదా, అప్పుడు తెలియట్లేదా? అఫిడవిట్లో కరెక్ట్గా ఉంటేనే కదా ఇస్తారు. మరి ఇప్పుడు బోగస్ అంటారేంటి? అంటే ఇది కూడా ఎవరికో వేరే వాళ్ళకి అందించాలనుకుంటున్నారా? ఈ పోస్టులు కూడా లాగేసుకుని మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇవ్వాలని ప్లాన్ వేస్తున్నారా? కాబట్టి నకిలీ సర్టిఫికెట్లు అని చెప్పి లాక్కొచ్చారా? మరి ఇది వాళ్ళకే, వాళ్ళ మన ప్రభుత్వానికే తెలియాలి, DSC selection కమిటీకే తెలియాలి మరి.